హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే నిమ్రా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఇబ్రహీంపట్నంలో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే నిమ్రా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఈ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది 1 ఎకరం 28 సెంట్ల ల్యాండ్ అండి. ఇది గజాల్లో కన్వర్ట్ చేసుకుంటే 6150 గజాల ఓపెన్ ల్యాండ్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో గజం కేవలం 2700కు సేల్కి అనేది వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఈ స్థలం ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత చాలా తక్కువ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి మాత్రం ఇది ఒక ఆఫర్ లాంటిదే అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.